హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను చేపల పులుసు ఎలా తయారు చేయాలో చెప్తాను. ఫస్ట్ చేప ముక్కల్ని బాగా కడుక్కొని వాటికి కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయలని, ఒక 2 ఉల్లిపాయలు, ఒక పెద్ద టమాటో, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, వీటిని మిక్సీ చేసుకోవాలి. అప్పుడే కొత్తిమీర కాడలను కూడా వాటితో పాటు మిక్సీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత చెక్క లవంగాల్ని అంటే కొంచెం కొంచెంగా తీసుకొని కచ్చాపిచ్చా పెట్టుకొని పెట్టుకోవాలి పక్కన. తర్వాత పచ్చిమిరపకాయలని ఒక 3 పచ్చిమిరపకాయలని తిన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొంచెం ఆవాలు, ఇవి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత బాణలి పెట్టి నూనె వేసి తగినంత ఫస్ట్ మనం ఈ చెక్క లవంగాల్ని వేసుకోవాలి. తర్వాత ఈ కరివేపాకు అండ్ పచ్చిమిర్చి అండ్ ఆవాలు కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఉల్లి ముద్దని వేయాలి. వేసి కొంచెం సరిపడినంత ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. అది వేగిన తర్వాత ఒక పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే ధనియాల పౌడర్ని, అదేవిధంగా అదే పెద్ద స్పూన్తో చికెన్ మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. కారం మాత్రం కొంచెం తక్కువ వేసుకోవాలి, అంటే పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. తర్వాత అది బాగా వేగిన తర్వాత ఉల్లిముద్ద, ఈలోగా మనం చింతపండు పులుసుని తీసుకోవాలన్నమాట ఒక గిన్నెలోకి. ఇది బాగా తయారైన తర్వాత అప్పుడు ఆ చింతపండు పులుసుని అందులో వేసేయాలి. వేసేసి బాగా మరిగిన తర్వాత ఈ చేపల్ని కూడా మనం ఈలోగా ఒక పక్క ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చిన్న చేపలు అయితే డైరెక్ట్గా వేసేసి ఫ్రై చేయక్కర్లేదు, కానీ పెద్ద చేప ముక్కలు అయితే మాత్రం కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అవి ఈ పులుసు మరిగిన తర్వాత మనం ఈ చేప ముక్కల్ని అందులో ఒక్కొక్కటిగా వేసి ఉడికించుకోవాలి. తర్వాత దాన్ని తిప్పాలన్నమాట. వాటిని తిప్పి రెండు వైపులా బాగా ఉడికింది అనిపించిన తర్వాత ఈలోగా మనం కొత్తిమీరని కూడా చక్కగా కట్ చేసుకొని కడిగి పెట్టుకొని రెడీ పెట్టుకోవాలి. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసేస్తే అయిపోతుందండి, మన చేపల పులుసు రెడీ అయిపోతుంది. Thank you so much.